అందరికీ నమస్తే. తెల్లవారుతూనే లేచాను. టైం ఇప్పుడు 6 అవుతుంది. ఎక్కడన్నా ఎండాకాలము ఏమన్నా ఫ్రూట్స్ మాగుతాయి ఉడికి, ఇక్కడ కొరియాలో చలికి మాగుతాయి. చూడండి, చెట్టు నిండా కూడా కలర్ మారిపోయినాయి ఈ పెర్సిమన్ కాయలు. ఇప్పుడు టెంపరేచర్ కరెక్ట్గా 18, 19 ఉంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ 1వ తేదీ కరెక్ట్గా వాన ఉంది. వాన పడి ఆగిన తర్వాత తెల్లవారుజామున 10 డిగ్రీలకు వచ్చేస్తుంది. మా పాపకు కూడా స్కూల్లో డ్రెస్ మనం ఎక్స్ట్రాగా ఇచ్చి పంపిస్తాం అనమాట. ఇంకా నెక్స్ట్ వీక్ నుండి టెంపరేచర్ సడన్గా డౌన్ అవుతుంది, కొద్దిగా వామ్గా ఉండే డ్రెస్సెస్ పంపించండి అని చెప్పి వాళ్ళు మాకు మెసేజ్ పెట్టారు. 1వ తేదీ కరెక్ట్గా ఇదే ఆకాశంలో భయంకరంగా విమానాలు ఎగురుతాయి, ఎయిర్ షో ఉంది. కానీ అదే రోజు అన్ఫార్చునేట్లీ వర్షం చూపిస్తుంది. వర్షం లేకపోతే నేను మీకు ఒక బ్యూటిఫుల్ ఎయిర్ షోని ఈ ఆకాశంలో చూపిస్తాను. చెస్ట్నట్స్ ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఆ చెట్లో నుంచి దబ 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 అని కింద పడినాయి రెండు కాయలు. అందుకోసం పరిగెత్తి వచ్చాను, ఇది ఎక్కడ ఉన్నాయి అని చూడాలా. కింద పడ్డం అయితే పడ్డాయి, రెండు కాయల దాకా పడ్డాయి కింద, పెద్దవి. అవి ఎక్కడ పడినాయో ఎతకాలి. ఇలా పైకి పోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అక్కడ ఒకటి ఉంది, అదే మాకు అది చూడాలా. ఇదే చూడండి, లోపల ఎంత పెద్దగా ఉందో. దీన్ని ఇలా కాలుతో తీయాలా, లేదా గుచ్చుకుంటాయి ముళ్ళు. ఒకటే ఉంది, ఏమంటే పెద్ద కాయ. ఇంకా ఒకటో రెండో ఉన్నాయి, ఇది ఒకటే కాదు. వెతకాల, చెట్ల లోపల వెళ్తే ఉంటుంది. నా ముందు వీడియోలో కూడా మీరు చూసారంటే ఈ చెస్ట్నట్ చెట్లు పూత పట్టినప్పటి నుండి ఈ కాయలు కాసి మళ్ళీ ఇలా విత్తనాలు వచ్చేంత వరకు నేను మీకు రెగ్యులర్గా చూపిస్తూనే ఉన్నాను. చూసారా, పిచ్చుకలు పక్షులు అన్నీ కూడా తెల్లవారితే ఎంత బాగా సౌండ్ చేస్తున్నాయో. నేను కొరియాలో ఉన్నన్నాళ్ళు కూడాను చాలా రోజులు ఎక్కడైతే ల్యాండ్ దొరుకుతుందో అక్కడ పోయి అదే పనిగా వెతుక్కొని ల్యాండ్ తీసుకొని నాకు కావాల్సినటువంటి కూరగాయలని పండించుకుంటున్నాను. నేను ఇంతకుముందు డేగు సిటీలో ఉన్నప్పుడు మా సీనియర్ నాకు ఈ విధంగా ల్యాండ్ దొరుకుతుందని చెప్పి చేసుకుందాం అన్నాడు. అతనితో పాటు మేము ఒక 2 ఇయర్స్ అక్కడ చేశాను. తర్వాత ఇక్కడ సౌల్కి మూవ్ అయినాక నేను వచ్చిన ఫస్ట్ సంవత్సరం దొరకలేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అదే పనిగా తిరిగాను. చలికాలం అయిపోయేటప్పుడు మంచి చలిలోనే తిరిగాను. అప్పుడు ఇప్పుడు పొలం చేస్తున్నాను కదా, అతను నాకు పరిచయం అయ్యి 2 ఇయర్స్ ల్యాండ్ ఫ్రీగా ఇచ్చాడు. తర్వాత కరోనా వచ్చింది, తర్వాత కొద్ది రోజులు బ్రేక్ పడింది, మళ్ళీ వేరే చోట తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు కనెక్ట్ అయ్యాడు. మళ్ళీ ఇప్పుడు అతని దగ్గరే కొద్దిగా ల్యాండ్ తీసుకొని కూరగాయలు పండించుకుంటున్నాను. నేను ఈ కూరగాయలు పండించుకోవడమే కాకుండా వీలైనప్పుడు ఇలా సైకిల్ తీసుకొని సౌల్ సిటీలో మొత్తం దొక్కుతూ ఉంటాను. మీరు ఆ వీడియోలో కూడా చూడొచ్చు, సౌల్ సిటీ ఏ విధంగా ఉంటుందో కూడా మీరు చూడొచ్చు. నేను ఒక్కనే కాదు, మా పాపని తీసుకొని కూడా నేను సైకిల్లో వెళ్తూ ఉంటాను. కొరియాలో పావురాలు కూడా చాలా ఉంటాయి. మా ఇంటి పక్కనే ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంది కదా, చాలా ఉంటాయి. 누님, 안녕하세요. ఆవుని విష్ చేశాను. ఏదో గడ్డి తీసుకుంటుంది, గింజలు మొలకెత్తిన వాటిల్లో. ఇంకా ఈ నాపా క్యాబేజ్ బాగా ఫాస్ట్గా గ్రో అవుతుంది. అందరూ అవే పెట్టారు చూడండి. ఇంకా విషయం ఏమంటే ఈ బీరకాయలు పిందెలు రావడం లేదు, ఇవన్నీ ముదిరిపోయినాయి కదా, ఇవి తినేదానికి కాదు. ఇంకంతా ఇవే అనుకుంటా లాస్ట్. ఇంకా చలి కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా పిండి కూడా అంటే పట్టదు. చూడండి ఎంత ఫాస్ట్గా పెరుగుతున్నాయో. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను ఎప్పుడు నాటినది కూడా. ఆ డేట్ నుంచి చూసామంటే ఇవి ఎంత ఫాస్ట్గా గ్రో అవుతున్నాయో తెలుస్తుంది. సో ఇవి చాలా ఫాస్ట్గా చలికి తట్టుకొని పెరిగే మొక్కలు ఇవి. పుదీనా అయితే ఇంకా నా దగ్గర బాగానే ఉంది. ఈ మిరపకాయలు ఈ చెట్లోనే ఏమో మొత్తం పురుగు పడుతున్నాయి, పురుగు తింటున్నాయి వీటిని. ఇంకా ఈ పక్కవి కూడా, ఈ పక్క అయితే బాగానే ఉన్నాయి. ఏమన్నా బెండ చెట్టులో ఓ రెండు కాయలన్నా కాస్తాయేమో చూస్తున్నా, పూత అయితే ఉంది. ఈ ముల్లంగి వచ్చిందనో కింద పెద్దగా అవుతుంది కదా, అది అంటే కిమ్చీ చేసుకునేదానికి ఈ ముల్లంగి బాగా యూజ్ అవుతుంది. దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి చేస్తూ ఉంటారు దీంతో. ఇంకా అది వచ్చిన పైన క్యాబేజ్ పైకి వస్తుంది, చాలా పొడవుగా ఒక మూరడు పొడవు పెరుగుతుంది పైకి. ఇంతకుముందు ఒకసారి నేను మా ఓనర్ కలిసి ఈ పండు మిరపకాయలను తీసేసాము. ఇవి మళ్ళీ మాగినాయి. కాకరకాయలు అయితే ఇంకా పింది కనబడుతుంది చూడండి. పూత కూడా సుమారుగా ఉంది. దీంట్లో కొంచెం తెక్కపోతుంటుంది, అది పిండి పట్టదు. ఇది ఇలాంటివి మాత్రమే పిండి పడుతుంది. కనపడే పూత అంతా కూడాను కాయ పట్టేది కాదు. చాలా పూత అయితే ఉంది. కాయలు కూడా సుమారుగానే ఉన్నాయి. ఇంకా మొన్నే తీసుకోమన్నాడు మా ఓనరు, కానీ నేను మొన్న తీసుకోపోలే. ఇంక ఈరోజు అతను రాడేమో.
కొన్ని పురుగు తిన్నాయి. పైన ఉన్న కాయలు అయితే పురుగు తినలేదు. ఇవి మూడు చెట్లు ఏమో ఉన్నాయి అంతే ఇక్కడ. మొదలు సుమారుగా మానులు అయిపోయింటాయి చూడండి. అది కనబడుతుంది లావుద్ది. ఒకటి, రెండు, మూడు చెట్లు ఏమో పెట్టినాడు. మాగిపోయి ఎట్లా అయిపోయినాయి చూడండి, నోరు తెరుచుకునేసినాయి. ఇంకా ఈ బీర చెట్టు మొదలు ఒకటి ఉంది, ఆ పోల్ కాడ ఒకటి ఉంది. ఇంకా వీటిలో అయితే పిందులు ఏం కనపడలేదు దగ్గరలో. నాకు తెలిసి ఇంకా రాకపోవచ్చు ఇవి. పైకి ఎక్కి చూద్దాం ఒకసారి పిందులు ఉన్నాయో లేదో. బీర చెట్టు అక్కడ పిందులు కనబడుతున్నాయి, కానీ అవి ఎప్పుడు పెద్దవైతే తెలియదు. ఉంటే రెండు తీసుకెళ్తాను. అన్నీ ముదిరిపోయినవి ఉన్నాయి చూడండి. ఇలాంటి మంచి సపోర్ట్ ఉన్నాయి కాబట్టి అది నిలబడుతున్నాయి, లేకపోతే ఎప్పుడో కింద పడేటివి. ఇవి ఎంత స్ట్రాంగ్గా వేశారంటే అంత స్ట్రాంగ్గా వేశారు. ఏదైనా ఇల్లు కట్టేదానికి వాడతారు చూసినారా, సపోర్ట్కి కింద అట్లా. లేతకాయలు అయితే లేవు, మొత్తం ముదిరిపోయినవి ఉన్నాయి. ఇవి చిన్న చిన్న పిందులు ఉన్నాయి కానీ ఇవి సరిగా పెరుగుతాయో పెరగవో తెలీదు. బట్ ఇంకా మోస్ట్లీ ఇవే లాస్ట్ అవ్వచ్చు, పెరగకపోవచ్చు. ఇంకా కాకరకాయలు అయితే ఉన్నాయి, తీసుకుంటాను వీటిని. వీటిని కూడా పురుగు బాగా తినేస్తుంది చూడండి. రెండు పురుగులు ఉన్నాయి వీటిపైన. ఇంకా వదిలేస్తే ఉన్నవి పోతాయి. ఇవి పెడతాను. ఆ మూలకి రెండు ఉన్నాయి. ఇలాంటివి అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎక్కడ ఉన్నాయి, కింద నుంచి చూశాను, కనపడినాయి. అరే కనపడలేదా? కింద నుంచి కనపడినాయి ఇవే అనుకుంటా, కింద నుంచి చూసినట్టు. అన్నీ కొంచెం చిన్నగా ఉన్నాయి ఇవి. పురుగు బాగా తినేస్తుంది మళ్ళీ. ఇంకా ఈ నేతి బీరకాయ కొంచెం చిన్నదిగా ఉంటే తీసుకున్నా. దీనికంటే చిన్నవి కనపడలేదు, మొత్తం పెద్దవే ఉన్నాయి. ఇక్కడ పిందెలు ఉన్నాయి, అవి ఎంతవరకు పెరుగుతాయో తెలీదు. చూడండి, ఆడ పోలుకి వెళ్ళిపోయినాయి. అవి తెంపలేము, అట్లా వదిలేశాడు మా ఓనర్ కూడా. ఇంకా ఈ పక్క కొన్ని కాయలు బాగానే ఉన్నాయి. ఇక్కడికి వచ్చాను. ఈ బీరకాయ చూడండి ఆటికొచ్చిందో చెట్టు. ఇక్కడ పిందులు ఉన్నాయి చూడండి. ఇవి వస్తే పర్లేదు, ఎప్పుడన్నా రెండు కాయలు తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి చూడండి ఎలా కనబడుతుందో. ఈ పక్కంతా బీర చెట్టు బాకిపోయింది, ఆ పక్కంతా కాకర చెట్టు బాకిపోయింది.
అక్కడక్కడ కొద్దిగా బాగా వెతికితే కాయలు ఉన్నాయి, బట్ ముందు ఉన్న కాయలు లేవు. దానికి తోడు మళ్ళీ పురుగు బాగా తినేస్తుంది కాయల్ని. చూడండి, దీన్ని కూడా బాగా తినేసింది. ఇంతకుముందు నేను ఒకసారి ఈ కాయలు మీకు తెలుసా అని చెప్పి ఒక వీడియో పెట్టాను. మన దగ్గర కూడా ఈ కాయలు ఉంటాయని చెప్పి చాలా మంది చెప్పారు. చూడండి, చెట్టు నిండా మాగిపోయినాయి కదా, ఇప్పుడు మాగిపోయేంత వరకు వదిలేసింది అవ్వ. ఇప్పుడు అన్నీ తీసి కలెక్ట్ చేసుకుంటుంది, మొత్తం అన్నీ తీసేస్తుందేమో. 이거 이름 뭐예요?
까마중.
కామాజు. ఈ పూత చూడండి ఎంత బాగుందో. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అవ్వ చాలా అట్లే వదిలేసి ఉంటుంది. కొన్ని వాడిపోయినాయి కూడా చూడండి. బట్ ఇప్పుడు తినేస్తుంది. ఒక్కాయ తింటాను, తినిపించింది, తీసేసింది ఉదయాన్నే తింటున్నా. రుచి అయితే ఏం లేదు. ఇంకా ఈరోజు మా ఓనర్ అయితే రాలేదు, ఇంకా మోస్ట్లీ రాకపోవచ్చు. ఈ టైంకి రాలేదు అంటే ఇంకా రానట్టే. చూడండి, ఏదో పురుగులను తింటా ఉంటుంది. ఇంకా ఈ బీరకాయలు ఈ పెర్సిమన్ చెట్లకి వచ్చి కూర్చున్నాయి, రెండు కాయలు. ఇంకా చాలా లేతగా ఉన్నాయి. ఇంకా నేను ఇంటికి బయలుదేరుతున్నాను. కొన్ని కాకరకాయలను, ఒక నేతి బీరకాయ ఒకటి తీసుకున్నా. కవర్ తెచ్చుకోలేదు, ఇంకా న్యూస్ పేపర్ ఉంటే న్యూస్ పేపర్లో పెట్టుకున్నాను. కాకరకాయలు చాలా వరకు అన్ని పురుగులు తినేస్తున్నాయి. ఇంకా కొన్ని పెద్దవి కావాల్సి ఉన్నాయి. చూడండి, మొత్తం తినేస్తున్నాయి. ఇది అనమాట. నేను ఇంకా కవరు తెద్దామనుకున్నా, లాస్ట్ మినిట్లో మర్చిపోయాను. ఇంకా అన్నీ పేపర్లో వేసి పెట్టుకున్నా. ఇలాగే ఫోల్డ్ చేసి ఎత్తుకోపోతా ఇంటికి. ఇంకా పక్కన అవ్వని అడిగి కవర్ తీసుకున్నా, ఇచ్చింది. ఇంకా కవర్లో వేసుకొని వెళ్తున్నా, లేకపోతే ఆ పేపర్లో చుట్టుకున్నాను చూసారా, అట్లా ఎత్తుకొని పోవాల్సి వచ్చేది. ఇంకా ఈ గుమ్మడికాయలు పిందెలు ఇంకా వస్తున్నాయి. ఇంకా నేను పొలం దగ్గర నుంచి ఇంటికి బయలుదేరే సమయానికి సూర్యుడు ఈ గుట్ట పైకి వచ్చాడు. చూడండి ఎంత బాగుందో తెల్లవారుజామున చూడ్డానికి ఈ వ్యూ. నాకు తెలిసిన కొరియన్ అడిగితే దీన్ని పల్జాంగ్ చాంగ్ అని ఏదో చెప్పాడు, కొరియా పేరు. 8 వాటితో నిలబడి ఉంది ఇది. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఇలాంటివి ఈ కట్ట పొడవునా ఒక రెండో మూడో ఉన్నాయి. ఇలా వచ్చి కూర్చొని తెల్లవారుజామున అవ్వాతాత వాళ్ళు మాటలు చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు ఇంకా రాలేదు. తెల్లవారుజామున కొంచెం చల్లగా ఉండడం వల్ల. చూడండి సూర్యుడు ఎంత బాగున్నాడో.
ఈ పక్క అంతా వాకింగ్ చేసేదానికి దారి ఉంటుంది. ఆ పక్క సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి. మధ్య మధ్యలో చిన్న చిన్న కుంటలు ఉంటాయి. కొరియాలో పల్ అంటే ఎనిమిది కాబట్టి దీనికి పల్ జాంగ్ చాంగ్ అని పేరు పెట్టారు, ఎనిమిది వాటితో నిలబడింది కాబట్టి. కరెక్ట్గా ఒక 20 నిమిషాల దాకా కూర్చున్నాను దీని కింద. బాగా ఎండ కూడా బాగా పడుతానింది లోపలికి. చూడండి, సూర్యుడి పక్కున్నాడా, కరెక్ట్గా దీని లోపలికి ఎండ పడుతుంది. చాలా బాగుంది. మళ్ళీ ఇంటికి ఈ కూరగాయలు తీసుకొని బయలుదేరుతున్నా. ఇప్పుడిప్పుడే చాలామంది వాకింగ్కి వస్తున్నారు. తెల్లవారుజామున కొద్దిగా చల్లగా ఉంటుంది కాబట్టి అవాతాత వాళ్ళు ఇప్పుడు ఈ కట్ట మీద ఎక్కువ వాకింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇక వీలైతే మధ్యాహ్నము మా పాపని సైకిల్లో అలా సిటీలోకి తీసుకెళ్తాను. నేను ఇంతసేపు అక్కడ కూర్చొని వచ్చానా, అలాంటిదే ఇక్కడ ఉంటుంది చూడండి. అన్యాసియో, గుడ్ మార్నింగ్. ఇంకా నాకు తెలిసిన కొరియన్ కూడా ఇప్పుడే వచ్చాడు వాకింగ్కి. ఇలాంటి హట్ అయితే చూడండి, ఇక్కడ కూర్చొని మాటలు చెప్పుకుంటారు తాత వాళ్ళు. ఇంకా ఇలా ఇంటికి పోతా ఉంటే ఇక్కడ ఏదో రేస్ జరుగుతుంది, సైక్లింగ్ రేసింగ్. చూడండి, చాలామంది పోతున్నారు. అక్కడక్కడ పోలీసులు వాళ్ళకి ఇక్కడ పార్కింగ్కి అంటే ఏదైనా వెహికల్స్ అడ్డం రాకుండా వీళ్ళకి ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఎక్కడో రేస్ ఎక్కడ స్టార్ట్ అయిందో తెలియదు. వీళ్ళైతే పోతున్నారు చూడండి. ఇలా మెయిన్ రోడ్లో వదిలేసినారు వీళ్ళని. వాళ్ళకి వెనకాల నెంబర్లు ఉన్నాయి. ఇంకా అవ్వ వాళ్ళు కూడా నేను కూడా ఏం తక్కువ అని చెప్పి సైకిల్ తొక్కేదానికి పోతున్నారు. మామూలుగా అయితే ఇక్కడ ఇవి పెట్టారు కదా పక్కన, ఇక్కడ అంతా కూడాను బస్సులు కార్లు పార్క్ చేసేవాళ్ళు. ఇంకా ఈ సైకిల్ పందెం ఉంది కాబట్టి ఈరోజు ఇక్కడ పార్కింగ్ చేయకుండా ఈ విధంగా పెట్టేశారు. ఈ రోడ్డు దీని పక్కనే ఉంటుంది. అక్కడంతా చూడండి, పోలీసులు ఫుల్ బందోబస్తు చేశారు. ఆ పక్క నుంచి వచ్చే వెహికల్స్ని రానివ్వడం లేదు ఈ పక్కకి. ఇక్కడనే ఎయిర్ షో జరిగేది, మొత్తం అంతా రెడీ చేస్తున్నారు. నేను ఫస్ట్లో చెప్పాను కదా, ఇక్కడ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ రోజు కన్నా వర్షం పడకపోతే, ఇలా క్లియర్ స్కై ఉంటే, ఇంకా మేఘాలు ఉంటే కనుక ఇంకేం చేయలేము. ఈ విషయం ఏమంటే, నేను దీన్ని ట్రాన్స్లేట్ చేసి చూశాను. ఇది 35వ ఇక్కడ ఈ గంగి ప్రావిన్స్లో సైక్లింగ్ మారథాన్ అనమాట. ఇప్పుడు ట్రాన్స్లేట్ చేసి చూశాను, ఈ రోజుల్లో ఈ టైంలో జరుగుతుంది అని. దానికోసము పోలీసులు అంతా ఇక్కడ వాళ్ళకి వెహికల్స్ ఏమి అడ్డం రాకుండా ఈ విధంగా అరేంజ్ చేస్తున్నారు. వీళ్ళకు రోడ్లు బాగుంటాయి. ఏదో రోడ్డుని బ్లాక్ చేసినా కూడా వీళ్ళు ఈ సైకిల్ మారథాన్ని పెట్టేయచ్చు. ఇక్కడ ఇంకో విషయం ఏమంటే, నడుచుకొని పోయే వాళ్ళకి సపరేట్గా రోడ్డు పక్కన దారి ఉంటుంది, ఈ పక్క ఆ పక్క. కాబట్టి మధ్యలో ఏమి అడ్డం ఉండదు. బట్ వెహికల్స్ని కంట్రోల్ చేస్తే చాలు. ఇంక అప్పుడే ఆ పక్క పోయినారా, ఇంకా ఈ పక్క వస్తానంటున్నారు. ముందర పోలీసు ఎస్కార్ట్ వస్తున్నారు. సైకిల్ తొక్కే వాళ్ళు కూడా వాళ్ళ వెనకాలనే వస్తున్నారు చూడండి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు. ముందుండే వాళ్ళు మాత్రమే కనబడుతున్నట్టున్నారు ఇప్పుడు. ఇక్కడ ఇంకో అతను వస్తున్నాడు. ఈ మారథాన్ ఎంత దూరం ఉందో తెలీదు. హాయ్, చెయ్యి ఊపుకోమయ్యాడు హాయ్ అని. ఇంకా వెనకాల ఇంకా పెద్ద బ్యాచ్ వస్తుంది దూరంగా. వీళ్ళ సైకిల్స్ మంచి హై ఎండ్లో ఉంటాయి. వీళ్ళంతా కూడాను నేను రెగ్యులర్గా సైక్లింగ్ ట్రాక్లో వెళ్తూ ఉంటారు కదా, అంటే వాటిలో తొక్కుతూ ఉంటారు. ఇలా ఏదన్నా మ్యారథాన్ని కండక్ట్ చేసినప్పుడు వీటిలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ తాత వచ్చిందను, మా పొలంలో పనిచేసే తాత. 안녕하세요. 농장? 네. చూడండి, పక్కన కూడా సైకిల్ తొక్కుని వెళ్ళిపోవచ్చు మనము. కరెక్ట్ డ్రెస్ ఉండాలా, మంచి మైండ్ ఉండాలా. ఇతను చూడండి, జీరంగం పోతున్నాడు. ఇంకా ఇట్లా కొందరు పోతున్నారు, మళ్ళీ ఆ పక్క కొందరు తిరుక్కొని వస్తున్నారు. ఇదేమన్నా ఒక సర్కిల్ మాదిరిగా ఉన్నట్టుంది, ఎన్ని రౌండ్లు కొట్టాలనే విధంగా. నాకు తెలిసి ఇట్లా పోయినోళ్ళే మళ్ళీ తిరుక్కొని వస్తున్నారు అనుకుంటా అటు పక్కకి, కొద్దిగా ముందర పోయిన తర్వాత. ఇదే అనమాట. లాస్ట్లో ఇంటికి పోయేటప్పుడు ఇలా సైకిల్ తొక్కే వాళ్ళని చూశాను. అంటే సైకిల్ మారథాన్ని పెట్టారు.